Hello friends, welcome back to my channel. ఈరోజు Day 4 snacks ఏంటో చూసేద్దాం. ఈరోజు నేను మీకు కారం బొరుగులు ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది మనం 20 రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా కడాయి పెట్టుకుందాం. నేను దీనికోసం మందంగా ఉండే కడాయిని యూజ్ చేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని వేరుశనగ గింజలు వేసుకుందాం. వేరుశనగ గింజలు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి కొన్ని, దంచిపెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు కొద్దిగా వేసి వేయించుకుందాం. ఇందులోకి ఉప్పు, పసుపు, కారం కూడా వేసి వేయించుకుందాము. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు ఇందులోకి కొన్ని పుట్నాల పప్పు యాడ్ చేసుకుందాం. ఈ పోపు అంతా కూడా బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు బొరుగులు ఈ విధంగా క్రిస్పీగా ఉండేటట్టు చూసుకోండి. ఈ పోపు చల్లారిన తర్వాత బొరుగులు తీసి ఇందులోకి మిక్స్ చేద్దాం. పోపు చల్లారిన తర్వాత మాత్రమే మిక్స్ చేయాలి, లేకుంటే బొరుగులు మెత్తబడిపోతాయి.
బొరుగుల్ని ఇందులోకి.
వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కూడా మీరు బొరుగులు చూసారంటే బాగా క్రిస్పీగా ఉంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ఒక బాక్స్లోకి వేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఇది మనం 20 రోజుల వరకు కూడా యూస్ చేసుకోవచ్చు. నా ఛానల్లో ఎవ్రీడే ఒక స్నాక్ అప్లోడ్ చేస్తున్నాను, వెళ్ళి ప్లేలిస్ట్ చెక్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.